శ్రీ ప్రత్యంగిరా పరాదేవతాయై నమో నమః. ప్రత్యంగిరా హోమం. ఈ ప్రత్యంగిరా హోమం యొక్క విశేషాన్ని సశాస్త్రీయంగా తెలియజేస్తున్నాం. ప్రత్యంగిరా హోమాన్ని ఎవరు చేయాలి, ఈ హోమం యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది, హోమం ఏ సమయంలో చేయాలి, ఏ విధంగా ఆచరించడం ద్వారా మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ప్రత్యంగిరా దేవి గురించి ముందుగా తెలుసుకుందాం. ప్రత్యంగిరా అమ్మవారు ఈ యొక్క మహాశక్తులలో ఒక శక్తి స్వరూపిణి ప్రత్యంగిరా అమ్మవారు. ఈమె నారసింహ స్వరూపిణి. అంటే అమ్మవారు నారసింహ రూపంలో నారాయణుడుంటే నారసింహ అవతార స్వరూపంగా ప్రత్యంగిరా అమ్మవారిని పూజిస్తుంటారు. ప్రత్యంగిరా అమ్మవారు రక్తవస్త్రాన్ని ధరించి మహోగ్ర స్వరూపంలో అమ్మవారు, మహా ఉగ్ర స్వరూపంలో అమ్మవారు ఉంటారు. మరి యొక్క అమ్మవారు ప్రత్యంగిరాదేవి ఎవరిని ఏ విధంగా అనుగ్రహిస్తారు? ప్రత్యంగిరా అమ్మవారి యొక్క ఉపాసన అందరికీ సాధ్యమైనది కాదు. ఈ యొక్క ప్రత్యంగిరాదేవిని ఉపాసన అనేది చేయడం ద్వారా సర్వశత్రు బాధలు, రుణ బాధలు, రోగ బాధలు ఇవన్నీ కూడా తొలుగుతాయి. అయితే అమ్మవారి యొక్క ఉపాసన అనేది అందరూ చేయకూడదు. అయితే ఆ ప్రత్యంగిరాదేవి అనుగ్రహం కొరకు ఉపాసనా పరుల చేత ప్రత్యంగిరాదేవి హోమాన్ని, ప్రత్యంగిరాదేవి యాగాన్ని మనం జరుపుకోవచ్చు. అది కూడా ఉపాసనాపరులు, అనుభవజ్ఞులైనటువంటి ప్రత్యంగిరాదేవి ఉపాసకుల చేత ఈ యొక్క ప్రత్యంగిరా హోమాన్ని, ప్రత్యంగిర నవరాత్ర పూజా విధానాన్ని భక్తులు ఉపాసకుల యొక్క పర్యవేక్షణలో చేసుకోవచ్చు. మరి ఈ ప్రత్యంగిరాదేవి యొక్క హోమాన్ని లేదా ప్రత్యంగిరాదేవి యొక్క పూజా విధానాన్ని ఎవరు చేయాలి, చేయడం ద్వారా కలిగే ఫలితం ఏమిటి, ఎవరెవరి యొక్క హోమాన్ని చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రత్యంగిరాదేవి మహా ఉగ్ర స్వరూపం కలిగినటువంటి మహాశక్తి స్వరూపిణి అమ్మవారు. ఈ యొక్క అమ్మవారు శత్రు సంహారిణిగా అమ్మవారిని చూస్తారు. అంటే నవరాత్రుల్లో దేవి అమ్మవారు దేవి నవరాత్రుల్లో అమ్మవారు నవదుర్గలుగా
ఆవాహయామి.
ఆవిర్భావం చెంది ఆ నవదుర్గల్లో మరలా కూడా అనేకానేక ఉగ్ర స్వరూపాలుగా అమ్మవారు రూపాన్ని దాల్చే సమయంలో ఈ ప్రత్యంగిరా రూపం కూడా ఒక విశేషమైనటువంటిది.
వారాహీదేవి ఆవాహయామి,
ఈ ప్రత్యంగిరా అమ్మవారిని సేవించడం ద్వారా, ప్రత్యంగిరా అమ్మవారి యొక్క హోమం చేయడం ద్వారా ముఖ్యంగా శత్రు బాధలు అనగా
పూజయామి. ఆవాహయామి, కలిసి పక్కనే
ఎక్కువగా శత్రువులతో బాధపడుతున్నవారు, న్యాయ సంబంధమైనటువంటి సమస్యలు అనగా కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు, అవి ఎటువంటివైనా సరే ఈ న్యాయపరమైనటువంటి సమస్యలు, న్యాయపరమైనటువంటి చిక్కులు, అపవాదులు, అపకీర్తి, రాజదండన అనగా ఈ యొక్క పోలీస్ స్టేషన్లో కారాగారం సంబంధించి శిక్షలు అనుభవించేవారు, లేనిపోని అపవాదులు కలిగిన వారు, న్యాయస్థానంలో అనుకూలమైనటువంటి ఫలితం కోరుకునేటువంటి వారు,
శ్రీచక్రవాసిని ఆవాహయామి, పూజయామి. కాత్యాయని ఆవాహయామి, పూజయామి. గౌరీ ఆవాహయామి, పూజయామి. అధిష్టానదేవి రాజ్యలక్ష్మి ఆవాహయామి, పూజయామి. స్థాపయామి, స్థాపయామి, స్థాపయామి.
ఏదైనా ఒక యుద్ధము కానీ, ఏదైనా ఒక గొడవ కానీ,
అష్టలక్ష్మి
లేదా ఏదైనా ఒక పోటీ పరీక్ష కానీ,
స్థాపయామి, పూజయామి.
ఏదైనా ఒక సాధించాలనే ఒక కార్యం తలపెట్టినప్పుడు ఆ కార్యంలో విజయాన్ని పొందటానికి
మండప మధ్యే ఆదిత్యాది సూర్యగ్రహ, ఒకటి సూర్యగ్రహ, చంద్రగ్రహ, కుజగ్రహ,
ముఖ్యంగా ఈ యొక్క ప్రత్యంగిరాదేవి సహకరిస్తుంది.
శుక్రగ్రహ, శనేశ్వరగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ
ఏదైనా ఒక ఉద్యోగ ప్రయత్నాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, లేదా ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విదేశీ యానానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తుంటారు, వీసాలు రిజెక్ట్ అవుతూ ఉంటాయి.
ఆవాహయామి, పూజయామి. ఇంకొకకి చెప్పండి. ఇంద్ర, అగ్ని, యమ, నైరుతి,
అదేవిధంగా కొంతమందికి మ్యారేజ్ పరంగా చాలా దోషాలు, భార్యాభర్తల్లో ఇద్దరికి ఎవరికొకరికి గండాలు, ప్రమాదాలు, అలాగే తరచుగా యాక్సిడెంట్లు, తరచుగా ఏవో ఒక ప్రమాదాలు, తరచుగా రక్త దర్శనాలు,
కుబేర దేవత స్థాపయామి, ఇంకో తమలపాకైనా క్షేత్రపాలక స్థాపయామి, పూజయామి.
అలాగే మనం ఏం చేసినా కలిసి రాకపోవటం, మనకే అనిపిస్తుంది మన మీద ఎవరైనా చెడు ప్రయోగం చేశారా, ఇలా చెడు ప్రయోగాలు జరిగిన వారు కానీ, జరిగినాయని అనుమానం ఉన్నవారు కానీ, లేదా ఏదైనా భూత ప్రేత పిశాచ బాధలతో బాధపడుతున్నవారు కానీ, మనం రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు నిమ్మకాయలు, అనేకమైన దిష్టికి సంబంధించిన వస్తువులు మనం తొక్కుడు దోషం అంటారు, అటువంటివి ఏదైనా మన మీద పారినప్పుడు కానీ, బాగా తీవ్రమైనటువంటి భయాందోళనలు, భయము భీతి కలిగినప్పుడు కానీ,
సమేత ఆవాహయామి, పూజయామి. సమస్త దేవత చెప్పండి. బ్రహ్మ బ్రహ్మ
గృహంలో పూర్వకాలమైనటువంటి గృహం అయితే ఆ గృహంలో ఏ పని చేసినా కలిసి రానటువంటి వారు,
స్థాపయామి, స్థాపయామనగానే పెట్టాలి. ఓ
అలాగే వివాహ సంబంధాలు ఎన్ని చూసినా ఆ సంబంధాలు కుదరనటువంటి వారు, అదేవిధంగా భార్యాభర్తలు మధ్య కలహం కలిగి ఈ భార్యాభర్తలు ఇద్దరూ కూడా విడాకులకు అప్లై చేసి అవి ఒకరు ఒప్పుకుంటే ఒకరు ఒప్పుకోక ఇరువురి మధ్య ఘర్షణ పెరుగుతూ సంవత్సరాల తరబడి వాటికి సంబంధించిన ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, బాగా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే మన శరీరంలో వ్యాధి రూపంలో బాధపడుతుండో కొంతమందికి ఆ వ్యాధి ఏంటో నిర్ధారణ కానటువంటి వారు, క్యాన్సర్ పేషెంట్లు ముఖ్యంగా
నమో నమః.
బాగా తీవ్రమైనటువంటి వ్యాధులతోనూ అనారోగ్యంతోనూ తరచుగా హాస్పిటల్కి వెళ్ళి శస్త్రచికిత్సలు చేయించుకునేటువంటి వారు, ఇటువంటి వారందరికీ కూడా ఈ ప్రత్యంగిరాదేవి హోమాన్ని జరపడం ద్వారా అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి.
యథాశక్తి హోమం సమర్పయామి. యథాశక్తి హోమ ప్రారంభకారణ కలశావాహన పూజాం సమర్పయామి.
అంతేకాకుండా మనకి ఎవరైనా సరే ఏదైనా ప్రయోగం చేయించినా లేదా మందు పెడతాం అనేది ఇటువంటివి ఏదైనా మన మీద ప్రయోగాలు జరిగినా యంత్రరూపకంగా కానీ తంత్రరూపకంగా కానీ మూలికల రూపంలో కానీ మన మీద ప్రయోగాలు అయితే జరిగి ఉన్నట్లయితే ఆ ప్రయోగ దోషాల నుంచి మరియు మన జాతకంలో ఉన్నటువంటి నవగ్రహ దోషముల నుండి, గృహ వాస్తు దోషముల నుండి, పితృదోషముల నుండి మరియు మన వంశానికి కానీ మన కుటుంబానికి కానీ ఉన్నటువంటి ఏవైనా పితృశాపాలు కానీ, రుణశాపాలు కానీ, రోగశాపాలు కానీ అనేకానేక వివిధ రకములైనటువంటి శాపముల నుండి మనకి ఆ పని మనకు యోగ్యమైనది అయినట్లయితే దానిలో కలిగేటువంటి అవరోధాలు ఆటంకాల నుండి ఈ ప్రత్యంగిరాదేవి హోమం మనల్ని రక్షించి బయటపడవేస్తుంది. కొంతమందికి తరచుగా వాహన గండాలు, అలాగే శత్రువుల యొక్క దాడి జరగటం, అనగా ఎవరైనా శత్రువుల్ని మీరు గతంలో వారికి మీకు ఏదైనా మాట భేదాలున్నా వారు మనల్ని ఏదైనా చేస్తారేమో అని అటువంటి భయాన్ని కానీ భీతిని కానీ, ఆ శత్రువుల నుంచి కలిగేటువంటి గండములు కానీ ప్రమాదాల నుండి కానీ ఇటువంటి వాటి నుంచి రక్షణ కలిగిస్తుంది. అలాగే చాలామంది గృహాలలో సూసైడ్లు జరగడం లేదా ఇటువంటి ఆలోచనలు కలగడం కొంతమంది ఉండటం, తరచుగా వాటిని మనం రక్షించాలని ఆలోచన చేయటం, ఎవరైనా ఎవరైనా చేసుకుంటారేమో భయంతో మనం ఉండటం, వారికి కూడా అటువంటి ఆలోచన ఉన్నటువంటి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఇటువంటి వారందరికీ కూడా వాటి నుంచి బయటపడటానికి ఈ ప్రత్యంగిరాదేవి హోమాన్ని గనక జరిపినట్లయితే అటువంటి వాటి నుండి, తీవ్రమైనటువంటి పరిస్థితుల నుండి, శత్రు రుణ రోగ బాధల నుండి, ప్రమాద బాధల నుండి ఆ అమ్మవారు మనల్ని ఎల్లవేళలా రక్షించి ఆ హోమ ఫలితం అనేది వాళ్ళకి కలిగి అనుకూలమైన పరిస్థితులు అమ్మవారు చేకూరుస్తుంది. ఈ యొక్క ప్రత్యంగిరాదేవి ఆరాధన, ప్రత్యంగిరాదేవి యొక్క హోమాన్ని, ప్రత్యంగిరాదేవి పూజా కార్యక్రమాన్ని జరపడం ద్వారా సర్వకార్యములు కూడా సిద్ధిస్తాయి. సర్వరోగముల నుండి అమ్మవారు రక్షిస్తుంది. శత్రుబాధల నుండి, రుణబాధల నుండి రక్షిస్తుంది. అంతేకాక వివాహం కానటువంటి వారికి ఎవరైనా శాపాల వలన, అనగా వధూ శాపం, వరశాపం, దంపత్ శాపం, గర్భిణీ శాపం, ఇలా రకరకాల వివిధ శాపాల నుండి ఆ శాపాల వలన వివాహం అవక దాంపత్య సమస్యలతోనూ సంతాన సమస్యలతోనూ బాధపడుతున్న వారికి, కోర్టు వ్యవహారాల్లో అనుకూల ఫలితం రానటువంటి వారికి ఈ ప్రత్యంగిరాదేవి హోమం అద్భుతమైనటువంటి ఫలితాన్ని కలగచేస్తుంది అంటల్లో ఎటువంటి సందేహం లేదు. కనుక ఇటువంటి సమస్యలు ఉన్నటువంటి వారు ఈ ప్రత్యంగిరాదేవి పూజా విధానాన్ని, ప్రత్యంగిరాదేవి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనాన్ని చేసుకోవటం, ప్రత్యంగిరాదేవి హోమాన్ని ఉపాసకుల యొక్క పర్యవేక్షణలో ప్రత్యంగిరాదేవి హోమాన్ని కనుక జరిపినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలిగి మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుందంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ ప్రత్యంగిరాదేవి హోమాలలో వివిధ రకాలుగా ఈ హోమాలు, అమ్మవారి యొక్క హోమాలు, అమ్మవారి యొక్క ఉపాసన, అమ్మవారి యొక్క పూజా విధానం ఉంటుంది. వారి వారికి ఉన్నటువంటి సందర్భాలను బట్టి, వారికి ఉన్న సమస్యలను బట్టి అమ్మవారి హోమాన్ని కొంతమంది ఒకరోజు ఈ హోమాన్ని జరుపుకోవచ్చు. వారికి ఉన్న సమస్యను బట్టి త్రయాన్నిక దీక్షగా 3 రోజుల పాటు అమ్మవారి హోమాన్ని జరుపుకోవచ్చు. వారి వారికి ఉన్న సమస్యలను బట్టి 9 రోజులు అమ్మవారి యొక్క ఆరాధన చేసి 9 రోజుల పాటు అమ్మవారి యొక్క హోమాన్ని జరపటం, వారికి ఉన్న సమస్యను బట్టి ఈ హోమం అనేది నిర్ణయించబడుతుంది. కనుక తద్వారా ఇటువంటి హోమాన్ని కనుక జరిపినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీరు కోరుకున్నది తప్పకుండా అమ్మవారు ప్రసాదిస్తుంది. మీరు కోరుకున్న కోరిక న్యాయబద్ధమైనట్లయితే ఆ కోరిక అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తుంది. మీకు ఆ యోగం ఉంటే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కనుక ఈ యొక్క ప్రత్యంగిరా హోమాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నాం. ఈ ప్రత్యంగిరా హోమాన్ని ఏ విధంగా చేయాలి, ఎక్కడ చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రత్యంగిరాదేవి హోమాన్ని ఏ దేవాలయంలోనైనా సరే అమ్మవారి యొక్క హోమాన్ని చేయవచ్చు. ముఖ్యంగా అమ్మవారి దేవాలయం లేదా శివాలయము లేదా ఏదైనా నదీ ప్రాంతమందు ఏదైనా పుణ్యక్షేత్రం, అమ్మవారి యొక్క శక్తిపీఠాలలో మరియు స్వగృహం కలిగి ఉన్న వారైతే వారి యొక్క స్వగృహంలో అంతా కూడా శుభ్రపరచుకొని స్వగృహంలో అవకాశం ఉంటే మీ యొక్క గృహంలో కూడా ఈ యొక్క ప్రత్యంగిరాదేవి హోమాన్ని జరిపించుకోవచ్చు. ముందుగా వినాయకుని పూజ చేసుకొని అమ్మవారి కలశ రూపంలో అమ్మవారిని స్థాపించుకొని నవగ్రహ మండపారాధనంతా కూడా జరిపించి తదుపరి అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కలశస్థాపన చేసి అమ్మవారికి యథాశక్తిగా కుంకుమార్చన జరిపి తదుపరి ముందుగా గణపతి హోమము, లక్ష్మీ గణపతిని, తర్వాత పరమేశ్వరుడు రుద్రుణ్ణి కూడా ఆవాహన చేసి ప్రత్యంగిరాదేవి యొక్క హోమాన్ని బీజాక్షర సంపుటీకరణతో మరియు భైరవ సమూహంతో, భైరవ బీజాక్షరములతో, రుద్రముతో కూడుకొని ఈ యొక్క ప్రత్యంగిరాదేవి యొక్క హోమాన్ని జరపాలి. ఈ ప్రత్యంగిరాదేవి యొక్క హోమానికి వివిధ రకములైనటువంటి ద్రవ్యములు, ముఖ్యముగా ఈ ప్రత్యంగిరా హోమాన్ని ఎండు మిరపకాయలతో ఈ యొక్క అమ్మవారి హోమాన్ని జరుపుతాం. ఎండు మిరపకాయలు అమ్మవారికి హోమంలో హవిసుగా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. మనం అనేక రకాల హోమాలు చేసేటప్పుడు అటుకులు, చెరుకు ముక్కలు ఇటువంటివి ఆ యొక్క దేవతలకు సమర్పిస్తాం. కానీ యొక్క ప్రత్యంగిరా హోమాల్లో మాత్రం అమ్మవారికి సమర్పించేవి ఎండు మిరపకాయలు, అల్లము, సొంటి, వెల్లుల్లి, వివిధ రకములైనటువంటి సుగంధ ద్రవ్యములు, ఒట్టివేరు మరియు అమ్మవారికి వస్త్రములు, గాజులు, అమ్మవారికి పట్టుచీర లేదా మామూలు చీర, పసుపు, కుంకుమ, గంధ, పుష్ప అక్షతలు మరియు విప్ప నూనె, వేప నూనె మరియు అష్టమూలిక తైలము, నువ్వుల నూనె, ఆవు నెయ్యి, అలా ఒక పంచ తైలములతో అమ్మవారికి హోమంలో సమర్పణ జరుగుతుంది. ఆ విధంగా అమ్మవారి యొక్క హోమాన్ని అంటే అనేక రకాల తైలములు, సుగంధ ద్రవ్యములతో ఈ యొక్క అమ్మవారి యొక్క హోమంలో పిప్పళ్ళు, విప్ప పువ్వు, తెల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఇలా వివిధ రకములైనటువంటి ద్రవ్యములతో అమ్మవారి యొక్క హోమం చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ద్రవ్యాలన్నీ కూడా అమ్మవారి యొక్క స్తోత్రములు, బీజాక్షరములు చెప్పినంతసేపు ఎవరైతే సమస్యతో ఉన్నారో వారి చేత ఈ ద్రవ్యాలన్నీ వేయిస్తూ హోమానంతరం అమ్మవారికి గంధ పుష్పాక్షతలతో కూడుకున్న చీరను అమ్మవారికి సమర్పించి 108 రకములైనటువంటి సుగంధ ద్రవ్యాలతో అమ్మవారి యొక్క పూర్ణాహుతి కార్యక్రమాన్ని చేసి, మరి మహోగ్ర స్వరూపమైనటువంటి ఆ యొక్క ప్రత్యంగిరాదేవి హోమం జరిపాం కనుక ఆమెను శాంతింపజేయడానికి రుద్రహోమాన్ని, నవగ్రహ హోమాన్ని ఈ యొక్క హోమంలో సమర్పించి నవగ్రహములు, అష్టదిక్పాలకులను శాంతి హోమం కూడా జరిపి పూర్ణాహుతి చేయడం అనేది జరుగుతుంది. పూర్ణాహుతి అనంతరం యథాశక్తిగా బ్రాహ్మణులకు వస్త్రదానములు మరియు స్వయంపాక దానములు కూడా సమర్పించి దక్షిణాతాంబూలాదులు ఇచ్చి ఈ యొక్క హోమాన్ని సంపూర్ణం చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు హోమానంతరం శక్తి ఉన్నవారు బ్రాహ్మణులకు లేదా బీదలకు భోజనాదులు కూడా నిర్వహించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలిగి మనం చేసినటువంటి హోమం సత్ఫలితం కలుగుతుందని చెప్పి పురాణాలలో, దేవీ పురాణాలలో చెప్పడం అనేది జరుగుతుంది. ప్రత్యంగిరా హోమం చేయదలుచుకున్న వారు స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్లకు కాల్ చేసి మీ యొక్క వివరాలు తెలిపి మీకు అవసరమైనట్లయితే ఆ హోమాన్ని మా యొక్క పర్యవేక్షణలో హోమాన్ని జరపబడును సశాస్త్రీయంగా. కనుక కావలసిన వారు సంప్రదించగలరు. ఓం శ్రీ ప్రత్యంగిరాదేవ్యై నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నేతాః ప్రణతాస్మః. జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః.